అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. నా ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రేక్షకులకి చాలా ధన్యవాదాలండి. వీడియో చివరి వరకు చూస్తే మీకు నేను చెప్పే ఈ పరిహారం అనేది ఏంటో మీకు అర్థమవుతుంది. మనకి మనీతో రిలేట్ అయిన ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. ప్రతి ఒక్కరి లైఫ్లో ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి. అంటే ఏదైనా డబ్బుతోనే ముడిపడి ఉంటుంది. వాటికి నేను ఈ చెప్పే పరిహారాలు చాలా చెప్పానండి. దాంట్లో ఇది కూడా ఒకటి. మనము 10 ట్రై చేస్తే ఒక్కటన్నా ఫలిస్తుందండి. అంటారు కదా, 100 రాళ్ళు వేస్తే ఒక్క రాయన్నా తగలకపోదా అని. మన జాతకం ప్రకారం, మనం చేసే గడియల ప్రకారం ఏ టైంకి ఏ పూజ చేస్తే ఏ ఫలితం వస్తుందో చెప్పలేం కదండి. ఎవరి కర్మఫలం ఏ రోజు తీరిపోతుందో ఆ రోజు కూడా కనుక మీరు డెస్టినీ ప్రకారం ఆ రోజు మీరు ఇలా చేస్తుంటే సమస్య తీరిపోవచ్చు. చాలామంది అనుకుంటారు ఇవన్నీ వేస్ట్, అబద్ధాలు చెప్తున్నారని అనుకుంటారు. కానీ చేస్తూనే ఉండండి. నేను చాలా చేశాను, మీకు చేశాను వీడియోస్ ఇలాంటివి, మనీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, మనకి ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా ఏదైనా ఓడిపోవద్దండి. పడ్డాకనే లేచి మళ్ళీ పోట్లాడుతూనే ఉండాలి. ఇదే మన లైఫ్లో అది ఉంటుంది. ఏమన్నది ఈ పరిహారాలు అనేటివి మీరు చేస్తూనే ఉంటే ఒక్కరోజు కాకపోతే ఒక్కరోజైనా ఆ దేవుడికి మన పైన కరుణ కలుగుతుంది. మీరు అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయండి. నిరుత్సాహపడకూడదు. చాలామంది ఏంటంటే ఏం పూజలు చేసినా ఏం మార్పు కనిపించట్లేదు అని అనుకుంటారు. దేవుడు పరీక్ష పెడుతున్నాడు అనుకోవాలి. వాటిని మీరు నమ్మకంతో చేస్తూ పోతూ ఉండండి, మీకు తప్పకుండా మార్పు అనేది కనిపిస్తుంది. ఇప్పుడు మనకు ఈ నెల 30 తారీఖు నుంచి దేవీ నవరాత్రులు, గుప్త దేవీ నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి కదండి. మీరు ఏదన్నా ఒక రోజు చూసుకొని శివుడికి, మీ ఇంట్లో శివుడి ఫోటో ఉంటే, అమ్మవారి శివుడిది ఫోటో ఉంటే తప్పకుండా పెట్టుకోండి. ఆ తర్వాత అమ్మవారి ఇప్పుడు శివపార్వతుల ఫోటో ముందు చిన్న లక్ష్మీదేవి విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోండి. పెట్టుకొని చక్కగా అలంకరించుకోండి అమ్మవారిని. ఆ తర్వాత చక్కగా దీపం మనం ముట్టిస్తాం కదండి, కింద మంచిగా వీలైతే గోమయం ఆవు పేడ తీసుకొని వచ్చేసి మనం దేవుడి ముందు ఎంత ఫోటో ముందు దీపం వెలిగిస్తామో అంతే చిన్నగా అలుక్కోండి. మీరు దాంట్లో దీపం పెడితే మీకు ఎంత ఎఫెక్ట్ ఉంటుందంటే అంత ఎఫెక్ట్ ఉంటుంది. చాలా మార్పు అనేది కనిపిస్తుంది. మీరు ఏ పూజ చేసినా మీకు ఫలితం అనేది వస్తుంది. గోమయంతో మీరు ముందు స్క్వేర్ లాగా అలికేసుకొని దాంట్లో చక్కగా ముగ్గు అనేది వేసుకోండి. గోమయంతో మనము చక్కగా అలికేసుకొని చిన్న బాక్స్ లాగా అలికేసుకొని కొంచెం పెండ అయినా తెచ్చిపెట్టుకోండి. మీకు మనము ఆవు పేడతో మంచిగా అలికి కూడా దీపం పెడితే మాత్రం చాలా అంటే చాలా పుణ్యం అండి. మీరు ఏం చేయండి, చక్కగా బియ్యం పిండి ఉంటుంది కండి, దాంట్లో పసుపు కలపాలి. మనకు పసుపు కొమ్ములు ఉంటాయి కదా, వాటిని చక్కగా మిక్సీలో వేసేసి పౌడర్ అయిపోయిన తర్వాత ఈ బియ్యం పిండిలో మనం వాటిని కలిపేసుకొని మంచిగా ముగ్గు వేసుకోవాలి. పెండ అండి, గోమయం కొంచెం తెచ్చుకోండి. మీరు తెచ్చుకొని ఎప్పుడైనా మనము వారంకి ఒకసారి చేస్తాం కదండి. శుక్రవారం కొంతమంది లక్ష్మీ వారం, గురువారం చేస్తారు. కొంతమంది వాళ్ళ ఇష్టమైన రోజుల్లో ఇష్టమైన దైవాలకు పూజ చేస్తూనే ఉంటారు. మీరు అలాంటప్పుడు కొంచెమే తెచ్చుకోండి. గోమయం తెచ్చుకొని అక్కడ అలికేసుకొని ముగ్గేసుకొని మీరు దీపం ముట్టిస్తే చూస్తూ ఉండండి, మార్పు అనేది కనిపిస్తుంది. ఆ అమ్మవారు మిమ్మల్ని ఎల్లవేళలా కాపాడుతుంది. మీకు అన్ని సమస్యలకు పరిష్కారం తీస్తుంది. మీ వెనుకనే వెన్నంటి ఉంటుంది. మీ పైన ఎవరైనా దుష్టప్రయోగం, దుష్ప్రచారం చేయాలనుకున్నా కానీ వాళ్ళకి చక్కగా బుద్ధి అనేది అమ్మవారు చెప్తుంది. మీరు అలా అలికేసుకున్న తర్వాత నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె, లేకుంటే కొంతమంది స్తోమతను బట్టి అండి నేతి దీపం వెలిగించుకునే వాళ్ళు నేతి దీపం కూడా చక్కగా వెలిగించుకోవచ్చు. మంచిగా ప్రమిదను కూడా చక్కగా అలంకరించుకోండి. బొట్లు, ఆ దీపం మనము ఎంత చక్కగా అలంకరించుకుంటే మనకు అంత మార్పు కనిపిస్తుంది. లక్ష్మి అనేది మన దగ్గరికి అట్రాక్ట్ అవుతుంది. ఆ దీపం వెలిగించేటప్పుడు దాంట్లో మీరు వీలైతే ఒక చిన్న సిల్వర్ కాయిను, లేకుంటే ఒక లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క ఇవి వేసి ముట్టించండి. మీరు చూడండి, మీకే తెలుస్తుంది. ఓపికతో చేసుకోండి. స్క్రీన్ పైన చూపిస్తున్న ఈ పువ్వులన్నీ మీరు 5-5 తెచ్చుకోండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, ఇప్పుడు స్క్రీన్ పైన మీరు గమనిస్తూ ఉండండి. ఈ పువ్వులన్నీ 5-5 తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత పచ్చకర్పూరం తెచ్చుకోండి. కొన్ని బియ్యం అంటే విరగనివ్వండి, బియ్యము ముక్కలు ముక్కలుగా ఉండకూడదు. కొన్ని బియ్యం తీసుకొని వాటిని చక్కగా ఒక 21, 108 మీ ఓపిక కౌంటింగ్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. దాంట్లో కొంచెం పసుపు కలిపేసేయండి. కలిపేసి పక్కకు అందులో పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఒక చిన్నటి అమ్మవారి ముందు ఆ ఎర్రటి వస్త్రం పరిచేసేయండి. మీరు అమ్మవారి అష్టోత్తర నామావళి ఏదైనా అమ్మవారికి సంబంధించినది మీరు అమ్మవారి నామాలు చెప్పుకుంటూ పూజ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఆ పువ్వులు ఇప్పుడు అన్నీ చెప్పాను కదా, ఇప్పుడు స్క్రీన్ పైన చూపిస్తున్న పువ్వులన్నీ మనకి గ్రహాలకి సంబంధించినవండి. ప్రతి ఒక్క కొన్ని గ్రహాలకి సంబంధించిన పువ్వులవి వాటిని అందులో వేసేసేయండి. వేసేసిన తర్వాత పచ్చకర్పూరము, బియ్యము, ఇప్పుడు నేను స్క్రీన్ పైన చూసిన పువ్వులు మీరు చూసారు కదా, మళ్ళీ చూసుకోండి. అన్నీ 5-5 తీసుకొచ్చుకొని ఆ ఎర్రటి వస్త్రం కొంచెం పెద్దగా ఉండే విధంగా చూడండి. లేకుంటే మనకి సంచిలాగా కూడా బ్యాగ్ లాగా కూడా కుట్టుకోవచ్చు. అలా చూడండి. అక్కడ అన్నీ పెట్టేసుకోండి అమ్మవారి ముందు. పెట్టేసుకున్న తర్వాత ఆ రోజంతా అమ్మవారి ముందే ఉండనివ్వండి.
తెల్లవారు ఏం చేస్తారంటే వాటిని తీసుకొని చక్కగా ఈ పసుపు కలర్ దారం ఇప్పుడు స్క్రీన్ పైన చూస్తున్నాను కదా, ఈ దారంతో మంచిగా ముడి అనేది వేసేయండి. మీ మనసులో కోరిక అనుకుంటూ 21సారి చుట్టుతారో ఆ మూటకి, ఎన్నిసార్లు 108 మీ ఇష్టం, మీ ఓపిక, చుట్టేసేయండి. చుట్టేసిన తర్వాత మీరు డబ్బులు పెట్టే చోట పెట్టుకుంటారా, మీ వ్యాపార ప్లేస్లో పెట్టుకుంటారా, మీరు దేవుడి రూమ్లోనే రోజు దీపం ధూపం చూయించాలనుకుంటున్నారా, ఆ విధంగా అయినా చూసుకోండి. డబ్బులు పెట్టే చోట అయితే మీరు ఇంకా మంచిదండి. ప్రతి ఒక్కరింట్లో అల్మారి అనేది ఉండే ఉంటుంది కదా, ఆ డబ్బులు పెట్టే చోట మీరు ఈ మూట అనేది పెట్టేసుకోండి. రోజు ఇంట్లో ఎవరో ఒకరు పూజ చేస్తూనే ఉంటారు కదండి. చేసినప్పుడు కొంచెం అగరబత్తీల ధూపము అలా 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 చూయించేసేస్తే చాలా మంచిది. ఈ పరిహారము ఇప్పుడు బిజినెస్ ప్లేస్లో బిజినెస్ చక్కగా నడవటం లేదు అన్న వాళ్ళు కూడా ఇలా చేస్తే మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుందండి. చెప్పాను కదా, 100 సార్లు చేస్తే ఒక్కసారైనా తగలకపోదా అండి. అన్నీ చేస్తూనే ఉండాలి. నా వీడియోస్ మీరు చూడండి. నేను లాంగ్ వీడియోస్ చేస్తున్నాను, షార్ట్ వీడియోస్ చేస్తున్నాను. లాంగ్ వీడియోస్లో కొంచెం క్లుప్తంగా చెప్పేటివి ఏమైనా ఉంటే లాంగ్ వీడియోలో చెప్తున్నాను. షార్ట్ వీడియోలో కూడా, షార్ట్ వీడియోలో అయితే షార్ట్లో చెప్తాను అనమాట. మనకి ఇక అంత అవసరం లేదు మ్యాటర్ అన్న వాటికి నేను చిన్నగానే చేస్తానండి. పెద్దగా అంటే కూడా వినే వాళ్ళకు కూడా మంచిగా అనిపించదు, తొందరగా చెప్పండి అంటారు. కొన్ని అయితే తప్పవు, ఏంటంటే ఆ విధి ప్రకారం చెప్పుకుంటూ వెళ్ళాలి వాటిని. మీరు ఈ విధంగా మీ ఇష్టదైవం ముందు నేను చెప్పిన ఈ పరిహారం మీరు చేసి చూడండి, మీకు మార్పు అనేది కనిపిస్తుందండి. ఏదైనా నమ్మకంతోనే చేయండి, నమ్మకం ఉన్న వాళ్ళే చేయండి. మీకు ఒకవేళ ఈ వీడియో బాగా అనిపించింది అంటే మీరు ఇంకొక 10 మందికైనా చెప్పొచ్చు, మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా కూడా మీరు ఇది చెప్పొచ్చు ఈ పరిహారము. మీరు ఎంతసేపు నా వీడియో మీరు చూసినందుకు చాలా ధన్యవాదాలు పేరు పేరున. నా వీడియోస్ ఒకవేళ మీకు బాగా అనిపిస్తే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ ఉంటుంది కదండి, అది నొక్కండి. అది నొక్కడం వల్ల ఏంటంటే నేను చేసే వీడియోస్ అనేటివి మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తాయండి. దానికి ఆ గంట సింబల్ నొక్కడం వల్ల దానికి మీకు ఆ బెనిఫిట్ అనేది ఉంటుందండి. అది నొక్కడం వల్ల మీకు ఏంటంటే నేను ఏదైనా ఫస్ట్గా మొదటిగా వీడియో చేశాను అనుకో, అది మీకు ముందుగా వచ్చేస్తుంది. మీరు ఓన్లీ సబ్స్క్రైబ్ చేస్తే నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావండి, ఎప్పటికో వస్తాయి. కొన్ని ఎలా ఉంటాయంటే నేను చేసే వీడియోస్ ఆ రోజే చేయాల్సిన కొన్ని ఉంటాయి పరిహారాలు. నేను తప్పకుండా డైలీ ఒక వీడియో అయితే పెడతానండి, వీలైతే 2 కూడా పెడతాను. నా వీడియో పొద్దున్న నుంచి 24 అవర్స్లో డేలో మాత్రం ఒక వీడియో అయితే నాది వస్తుందండి. చూడండి మీరు. సాయంత్రం అయితేనేమో 7:30, 6:10 ఈ టైంలో వస్తుంది. పొద్దునైతే 8:45 10:10 ఈ టైంలో నా వీడియో అనేది తప్పకుండా వస్తుందండి. నేను మాత్రం డైలీ వీడియోస్ పెడతాను కూడా. తప్పకుండా డైలీ ఒక వీడియో అయితే పెడతానండి నేను. మీరు చూడండి నా వీడియోస్, మీకు నచ్చినట్లయితే ఒకసారి నా ఛానల్ మీరు ఒకసారి విజిట్ చేయండి. మీరు యూట్యూబ్లో అయితే Chitti Tantra telugu Ramya అని టైప్ చేసిన తర్వాత చూడండి ఒకసారి నా ఛానల్ మీరు విజిట్ చేసి చూస్తే మీకు నచ్చితే మీరు కంటిన్యూ చేయొచ్చు. మీరు చూడండి ఒకసారి, చిన్నవి కూడా చెప్తాను, షార్ట్స్ కూడా చెప్తాను, లాంగ్స్ కూడా చెప్తాను. మీకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు కామెంట్ రూపంలో నన్ను అడగగలరు, నేను వాటికి పరిష్కారం చెప్తాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొకసారి ధన్యవాదాలండి ఇంతసేపు నా వీడియో చూసినందుకు, నేను చెప్పింది విన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు. నేను చెప్పే ఈ పరిహారం మాత్రం పూర్తి నమ్మకంతో చేయండి, మార్పు అనేది కనిపిస్తుంది. మీకు ఆర్థికపరమైన ఇబ్బందులు అయితే తప్పకుండా పోతాయండి. మీరు ఇది శుక్రవారం చేసినా బాగుంటుంది. ఇంకా గురువారం చేస్తే ఏంటంటే గురుబలం ఉంటుంది, లక్ష్మీవారం అని కూడా అంటారు. ఆ రోజు కూడా ఈ పరిహారం చేసినా చాలా బాగుంటుంది. ఈ గుప్త దేవి నవరాత్రుల్లో మనము ఏ రోజు ఏ పరిహారం చేసినా అది మనకు 1000 రెట్లు వర్తిస్తుంది, దాని ప్రభావం మనకు చూపిస్తుంది. ఈ గుప్తదేవి నవరాత్రులు కొంతమంది 29 నుంచి కూడా చేస్తున్నారు. నాకు తెలిసైతే 30 తారీఖు నుంచి అమ్మవారి గుప్త దేవి నవరాత్రులు ఆరంభమవుతున్నాయండి. అమ్మవారిని చక్కగా పూజ చేసుకోండి. కొంతమంది ఉపవాసాలు ఉంటారు, చేసేవాళ్ళు ఉంటారు. మనకు తోచిన విధంగా అమ్మవారిని మీరు పూజ అనేది చేసుకోండి. మీరు నేను చెప్పే ఈ పరిహారం చేసే మటుకు మీకు మార్పు అనేది కనిపిస్తుంది. ఏదైనా ఒక మంచి రోజు చూసుకొని అమ్మవారి ముందు ఫస్ట్ ఈ పరిహారం అనేది చేసుకోండి. చూడండి, మీకు మార్పు కనిపిస్తున్న తర్వాతనే నా ఛానల్ అలా అయినా కూడా మీరు విజిట్ కావచ్చు. అందరికీ నమస్కారం.